ఆలు మగల అన్యోన్యం అంతులేని ఆనందం, దాచిన వలపుల దాంపత్యం పాలు తేనెల మాధుర్యం. ఆలు మగల అన్యోన్యం. Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈమెంటి కారులో ఫోటోలే పెడుతుంది అనుకుంటున్నారా? నేను కారులోనన్నా కూర్చోవాలి, లేదంటే వీల్ చైర్లోనన్నా కూర్చోవాలి, లేదంటే బెడ్ మీదన్నా కూర్చోవాలండి. నిలబడలేను కదా, నేను నడవలేను. ఇది ఎన్నోసార్లు చెప్పాను, నా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్లకి తెలియదు. పాత వాళ్ళందరికీ నా పరిస్థితి ఏంటో తెలుసు. నేను నడవలేనని, వీల్ చైరేనని. నాకు కదలాలంటే ఇంట్లో నుండి కదలాలంటే కారు, ఇంట్లో వాకిట్లో తిరగాలంటే వీల్ చైరు. అదండి నా పరిస్థితి. ఈరోజు వీడియో ఏంటంటే, కేపీహెచ్బిలో ఉన్న మా అపార్ట్మెంట్లో ఉన్న మా ఇంటి డోర్ మోగిందండి. అదే కాలింగ్ బెల్ మోగింది. అప్పుడు మా కోడలు వెళ్ళి తలుపు తీసింది. వెంటనే వచ్చి లోపలికి వచ్చి గ్లాస్తో మంచినీళ్ళు తీసుకెళ్తుంది. ఎవరు అని అడిగాను. మన ఎదురు ఫ్లాట్లో ఆమె వాళ్ళ ఆయన బయటికి నెట్టేసి తలుపు వేసేసుకున్నాడట అంది. అయ్యో పాపం, బయట ఎందుకు, లోపలికి రమ్మను అన్నాను. లోపలికి వచ్చి నన్ను చూసి ఆ అమ్మాయి ఇబ్బందిగా వెనక్కి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో వెనక్కి వెళ్ళబోయింది. అర్థం చేసుకున్న నేను పర్లేదు రామ్మ అని లోపలికి పిలిచాను. విషయం ఏంటంటే, ఈ అమ్మాయి ఏమో నన్ను అసలు పట్టించుకోడు, ఇంట్లోకి ఏమీ సరుకులు తీసుకురాడు, ఏం పట్టించుకోడు. నాకు హెల్త్ బాగా లేకపోతే ఆసుపత్రికి నేను ఒక్కదాన్నే వెళ్ళాలి, ఆటోలో వెళ్ళాలి. కారు ఉందని పేరే కానీ ఒక్కసారి కూడా నన్ను కారులో బయటికి తీసుకెళ్ళడానికి. పిల్లలు కూడా వాళ్ళ నాన్న ఎలా చెప్తే అలా, అమ్మనే గౌరవం కొంచెమైనా లేదా ఆంటీ అని ఏడ్చింది. ఉదయం గొడవ జరగగానే వాళ్ళమ్మ వచ్చి ఆ అమ్మాయిని, వాళ్ళమ్మకు ఫోన్ చేసిందట ఆ అమ్మాయి. వాళ్ళమ్మ వచ్చింది 4 గంటల టైంలో సాయంత్రం వచ్చి ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయిందండి. కానీ వాళ్ళమ్మ రాగానే ఇద్దరూ కలిసి ఇంట్లోకి వెళ్తే పెద్ద గొడవ పెట్టుకున్నాడు. ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్, వాళ్ళ భర్త పెద్ద గొడవ పెట్టుకున్నాడు. పెట్టుకుంటే మా ఇంట్లోకి వినిపించినాయి అన్నమాట. ఇంకా వాళ్ళ అమ్మ తీసుకొని వెళ్ళిపోయింది ఆ అమ్మాయిని. తర్వాత విషయం ఏంటంటే, మాకు తెలిసింది, ఈ అమ్మాయి తను ఒక పెద్ద సంస్థలో గవర్నమెంట్ జాబ్ అండి. నేను అవన్నీ బయటికి చెప్పను. శాలరీ కూడా ₹1,00,000 పైనే అంట, గవర్నమెంట్ జాబు. ఆ ఆఫీసులో అందరికీ కాల్స్ చేసి ఫోన్ చేసి ఈ అమ్మాయి చెప్పిందంట, ఇట్లా చేశాడు, నన్ను ఎల్లగొట్టేశాడు, మరి ఇట్లా మమ్మల్ని ఏం పట్టించుకోడు అని. ఇంకా ఈయన చెప్పేది ఏంటంటే, మా అబ్బాయితో మాట్లాడాడంట, అసలు ఇంట్లో శుభ్రం ఉండదు, మరి పిల్లలకి టైంకి బాక్సులు పెట్టాలని ఉండదు, టైంకి ఇంట్లో నీట్గా పని చేసుకోవాలనేది తెలియదు, అది ఇదని ఆయన చెప్పేదేదో ఆయన చెప్పాడంట. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక్క విషయం అండి, ఇలాంటివి అసలు ఎన్నో సమాజంలో రకరకాలు, ప్రతి కుటుంబంలో ప్రతి ఇంటికి ఒక పొయ్యి ఉన్నట్టు ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్యలు ఉంటానే ఉంటాయి అనుకోండి. కాకపోతే నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకున్నా, ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే, ఒక బండికి రెండు ఎద్దుల్ని కట్టినప్పుడు అవి రెండూ కలిసి వెళ్తుంటే ఆ బండి సాఫీగా నడుస్తుంది. ఆ ఎద్దు అటులాగి ఈ ఎద్దు ఇటు లాగితే ఏమవుతుంది? బండి బోల్తా పడుతుంది. సంసారం అనే బండి కూడా అంతే. భార్యాభర్తలు ఇద్దరు అరమరికలు అనే అవకతవకలు లేకుండా సహనంతో ఉండాలి. నేను చెప్పేది ఏమంటే, భర్తకు కోపం వచ్చినప్పుడు భార్య తగ్గాలి, భార్య కోపం వచ్చినప్పుడు భర్త మౌనంగా ఉండాలి. అప్పుడే ఆ సంసారం నందనవనం అవుతుంది. ఈ విషయాన్ని నేను అనుభవం మీద చెప్తున్నానండి. ఇంకో విషయం, భార్యాభర్తల మధ్య ఎలాంటి డిష్యుం డిష్యుం జరిగినా మూడో మనిషికి తెలియకూడదు. తెలిస్తే జరిగేదేంటో తెలుసా? నీ కాపురాన్ని నువ్వు అల్లరి చేసుకోవడమే. మీరు చెప్పిన ఆ మనిషి నలుగురికి చెప్తుంది, ఆ నలుగురు 10 మందికి చెప్తారు. ఇలా అల్లరి చేసుకోవడమే, మీ కాపురాన్ని అల్లరి చేసుకోవడం తప్ప వాళ్ళు వచ్చి తీర్చి వార్చేది ఏం ఉండదు. మీకు కావలసింది ఇరుగు పొరుగు కాదు, భార్యకి భర్త, భర్తకి భార్య, తర్వాతే ఎవరైనా. మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.